Welcome to Suneetha Diaries. ఈ రోజు అయితే మనం Acnescars గురించి మాట్లాడుకుందామండి. మీలో చాలా మందికి యాక్ని వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే దాని యాక్నీతో వచ్చిన మార్క్స్ కానీ అలాగే స్కార్స్ తో మనకి కాన్ఫిడెన్స్ అనేది చాలా తగ్గిపోతుంది. సో ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే Acnescars ఎందుకు వస్తాయి, అలాగే దానికి గల క్లినికల్ ట్రీట్మెంట్స్, అలాగే హోమ్ రెమెడీస్, అలాగే Pharamacy క్రీమ్స్ కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకెందుకండి late, let's go to the Suneetha Diaries. First అయితే Acnescars ఎందుకు వస్తాయి మనం ఇప్పుడైతే చూద్దామండి. ఫస్ట్ Acnescars ఎందుకు వస్తాయి అంటే యాక్ని వచ్చిన తర్వాత అవి హీల్ అయ్యే ప్రాసెస్లో ఏంటంటే మన స్కిన్ లో ఉన్న కొలాజిన్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. సో మనకి అవి కొంతమంది కొన్ని స్కిన్ టైప్స్ మాత్రమే స్కార్స్ పడతాయి. నెక్స్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా చాలా మందికి యాక్ని తర్వాత స్కార్స్ అనేవి వస్తుంటాయి. కొంతమందికి యాక్ని వచ్చిన తర్వాత వెంటనే దాన్ని పాప్ చేస్తుంటారు. అలా నొక్కడం వల్ల ఏంటంటే గుంటల్లాగా పడిపోయి Acnescars అనేవి వస్తుంటాయి. ఇప్పుడు మనం Acnescars టైప్స్ చూద్దామండి. ఎందుకంటే యాక్ని స్కార్ ఏ టైప్ తెలిస్తేనే దానికి గల ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వచ్చు. ఫస్ట్ వన్ దీంట్లో ఏంటంటే ఐస్ ప్యాక్ స్కార్స్ అండి. ఇవేంటంటే చిన్నగా ఏమన్నా గాయాలు తగి ఏమన్నా దెబ్బలు తగిలినా అలాంటి తగిలితే వాటికి లోపలికి వెళ్ళినట్లుగా స్కార్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ బాక్సర్ స్కార్స్ అండి. ఇవేంటి అంటే రెక్టాంగిల్ షేప్ లో ఉంటాయి. ఇవి కూడా డీప్ స్కార్స్ గా ఉంటాయి. నెక్స్ట్ Rolling Scars అండి. Rolling Scars అంటే ఇవేంటే వేవ్ షేప్ లో అన్ఈవెన్ గా ఉంటాయి ఈ స్కార్స్ అనేవి. నెక్స్ట్ హైపర్ పిగ్మెంటేషన్ మార్క్స్ అండి. ఇవేంటంటే యాక్ని వచ్చిన తర్వాత అవి హీల్ అయ్యే ప్రాసెస్ లో మనకి స్కార్స్ అనేవి పడుతుంటాయి. సో వీటిని హైపర్ పిగ్మెంటేషన్ మార్క్స్ స్కార్స్ అండి. ఇప్పుడు Acnescars కి కొంచెం అయితే ఫేడ్ అవుట్ అయ్యే క్రీమ్స్ అయితే Pharamacy క్రీమ్స్ అయితే చెప్తానండి. ఇవి డాక్టర్ సజెషన్స్ తోనే తీసుకోండి మీరు, నేను ఇప్పుడు చెప్తున్నవి. ఫస్ట్ దీంట్లో దీంట్లో ఏంటంటే వైటమిన్ సి సీరం. వీటి వల్ల ఏంటంటే కొంచెం పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది, అలాగే కొంచెం బ్రైట్నెస్ వాటి వల్ల కూడా కొంచెం మనకైతే Acnescars అనేవి ఫేడ్ అవుతాయి. నెక్స్ట్ కోజిక్ యాసిడ్ అండి. కోజిక్ యాసిడ్ వీటి వల్ల కూడా మనకి స్కార్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. నెక్స్ట్ కీ రోల్ అయితే స్కార్స్ కోసం రెటినాయిడ్స్ అండి. రెటినాయిడ్స్ వీటిలో ట్రెటినాయిన్ ఉండడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ లో కొలాజిన్ అనేది ఫామ్ అయ్యి అన్ఈవెన్ గా ఉన్న స్కార్స్ అనేవి కొంచెం ఫేడ్ అవుతూ వస్తుంటాయి. సో ఈ క్రీమ్స్ వాడడం వల్ల మనకి ఎక్కువగా అయితే ఫేడ్ అవుతూనే ఉంటాయి. అలాగే వీటితో పాటు నియాసినమైడ్ కూడా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది అన్ఈవెన్ నుంచి రిపేర్ చేసి మనకి స్కిన్ బ్యారియర్స్ రిపేర్ చేసి స్కిన్ అనేది బ్రైట్నింగ్ కూడా చేస్తుంది. సో ఇప్పుడైతే మనం క్లినికల్ ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడుకుందామండి. వీటిల్లో ఏంటంటే ఫస్ట్ కెమికల్ పీల్స్. అన్ని కెమికల్ పీల్స్ కాదండి, కొన్ని కెమికల్ పీల్స్ మాత్రం Acnescars ని ఫేడ్ అవుట్ చేస్తాయి. నెక్స్ట్ వీటిల్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మైక్రో నీడ్లింగ్ అండి. దీన్ని ఎంఎన్ఆర్ఎఫ్ అంటారు. దీనివల్ల ఏంటంటే ఈ ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ వల్ల ఏంటి అంటే దాంట్లో ఉండే టిప్ లో ఉండే నీడిల్స్ వల్ల మనం ఏదైతే ఎక్కడైతే మనకి స్కార్స్ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేస్తామో ఆ నీడిల్స్ లో కొలాజిన్ అనేది ఫామ్ అయ్యి రేడియేషన్ తోటి మనకి స్కిన్ లో కొలాజిన్ ఫామ్ అయ్యి స్కార్స్ అనేవి ముడుచుకుపోతాయి. అలాగే ఎక్కువ డీప్ ఉన్న స్కార్స్ ఏంటంటే కొంచెం కొలాజిన్ ఫామ్ అయ్యి తగ్గుతూ వస్తాయి. ఇది బెస్ట్ ట్రీట్మెంట్ అండి స్కార్స్ కోసం. నెక్స్ట్ అలాగే ఫ్రాక్షనల్ లేజర్ అనేది చేస్తారు. దీన్ని కొంతమంది సిఓ టూ లేజర్ కూడా అంటారు. సో వీటి వల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఏ ఎక్కడైతే స్కార్స్ ఉన్నాయో వాటి వల్ల వాటి మీద లేజర్ అనేది ఉపయోగించడం వల్ల ఏంటంటే ఆ లేయర్ అనేది పోతుంది. ఆ లేయర్ పోవడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది న్యాచురల్ గానే కొంచెం కొలాజిన్ ఫామ్ అయ్యి అన్ఈవెన్ నుంచి ఈవెన్ గా తయారవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ఫ్రాక్షనల్ లేజర్. ఇంకా కొంతమంది పిఆర్పి ట్రీట్మెంట్ కూడా చేపించుకుంటారండి. పిఆర్పి ట్రీట్మెంట్ వల్ల కూడా మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఎందుకంటే ఇది ఎవరి బ్లడ్ ఎవరికైతే ట్రీట్మెంట్ చేస్తారో వాళ్ళ బ్లడ్ నుంచి బ్లడ్ తీసి వాళ్ళ బ్లడ్ లో నుంచి రిచ్ ప్లాస్మాని డివైడ్ చేసి అవి ఎక్కడైతే మనకి స్కార్స్ ఉన్నాయో అక్కడ ఇంజెక్ట్ చేస్తారు. ఈ ఇంకా కావాలంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ మనకి త్వరగా కావాలి అనుకుంటే ఎంఎన్ఆర్ఎఫ్ ప్లస్ పిఆర్పి. ఎంఎన్ఆర్ఎఫ్ చేసేటప్పుడే, ఎందుకంటే ఎంఎన్ఆర్ఎఫ్ చేసేటప్పుడు నీడిల్స్ మనం చేస్తాం కాబట్టి, సో అప్పుడే పిఆర్పి ట్రీట్మెంట్ కూడా తీసుకునే ఒకే కాంబినేషన్ లో తీసుకుంటే మీకు రిజల్ట్స్ అనేవి త్వరగా కనిపిస్తాయి. అలాగే అన్ఈవెన్ స్కిన్ టోన్ కూడా చాలా తొందరగా తగ్గుతుంది, స్కార్స్ కూడా చాలా త్వరగా తగ్గుతాయి. కొంతమంది డాక్టర్స్ స్కార్స్ కోసం ఫిల్లర్స్ కూడా యూజ్ చేస్తారండి. బాగా డీప్ ఉన్న స్కార్స్ ఫిల్లర్స్ యూజ్ చేయడం వల్ల ఇవైతే టెంపరరీ. నేనైతే ఫిల్లర్స్ అనేవి మాత్రం Acnescars నేను అస్సలు ప్రిఫర్ చేయనండి. ఎంఎన్ఆర్ఎఫ్ అలాగే ఫ్రాక్షనల్ లేజర్ అనేది చాలా బెస్ట్ రిజల్ట్స్ కూడా వస్తుంటాయి మీకు. ఇప్పుడైతే మనం హోమ్ రెమెడీస్ అయితే చూద్దామండి. హోమ్ రెమెడీస్ లో నా ఫేవరెట్ హోమ్ రెమెడీ వచ్చి అలోవెరా జెల్ అండి. ఈ అలోవెరా జెల్ గురించి చాలా టాపిక్స్ అయితే నేను చాలా చెప్పాను. సో అలోవెరా జెల్ వల్ల అయితే సూతింగ్ అలాగే హీలింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి అలోవెరా జెల్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ హనీ ఇంకా లెమన్ అంటే అందరికీ పడకపోవచ్చు, ఇదైతే ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. హనీ ప్లస్ లెమన్ ఇది మనకి స్కిన్ మీద అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్లీన్ చేసినా కూడా బాగుంటుంది. Next turmeric plus milk pack అండి. టర్మరిక్ మిల్క్ ప్యాక్ వల్ల ఏంటంటే టర్మరిక్ లో ఉండే యాంటీబయాటిక్స్ కానీ అలాగే మిల్క్ లో ఉండే లాక్టిక్ కానీ ఇవి మనకి ఎక్కడైతే ఎక్కువగా స్కార్స్ ఉంటాయి వీటిని కొంచెం హీలింగ్ లాగా కొంచెం అయితే మీకు రిజల్ట్స్ ఫేడ్ అవుట్ అయితే కొంచెం కనిపిస్తుంటాయి. మీకు ఇంకా టిప్స్ ఏంటి అంటే డైలీ మీకు ఎక్కువ వాటర్ అనేవి తాగుతూ ఉండండి, వీక్లీ వన్స్ ఎక్స్ఫోలియేషన్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ సన్ స్క్రీన్ అనేది అస్సలు మిస్ చేయొద్దు. వీటితో పాటు జింక్, ఒమేగా త్రీ అలాగే వైటమిన్ సి ఫుడ్ ఉండే ఎక్కువగా ఫుడ్ ఉండేవి కూడా తీసుకోండి. మీకు స్కిన్ అనేది మంచి గ్లోగా కూడా అవుతుంది. సో ఇప్పుడైతే చూసారు కదండి Acnescars కి నేను ఇచ్చిన హోమ్ రెమెడీస్ అలాగే క్లినికల్ ట్రీట్మెంట్స్ అలాగే Pharamacy క్రీమ్స్. సో మీకు మీలో కూడా ఎవరైనా Acnescars తో బాధపడుతున్న వాళ్ళకి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా Acnescars ఎక్కువ ఉంటే ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. అలాగే ఈ ఈ ట్రీట్మెంట్స్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రీట్మెంట్స్ అన్ని మన క్లినిక్ లో అయితే అవైలబుల్ ఉంటాయి. నేనైతే ఈ క్లినిక్ అడ్రస్ అలాగే నేను వీటి లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో మీరైతే వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే నాకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సో సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇన్ఫ మరొక ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.